Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టం కలిసి రావాలంటే, సకల శుభాలు చేకూరాలంటే నిత్య జీవితంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తొందరగా అదృష్టం కలిసి రావాలంటే నిత్య జీవితంలో కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఇంట్లో పొయ్యి వెలిగించేటప్పుడు కర్పూరంతో వెలిగిస్తే చాలా మంచిది. అగ్నిదేవుడి అనుగ్రహం కలుగుతుంది, సంపదలు త్వరగా వస్తాయి. అలాగే బయట నుంచి ఇంటి లోపలికి వచ్చే ముందు సింహద్వారం బయటే కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి, అది చాలా మంచిది. అలాగే శుభ కార్యక్రమాల్లో మనం ఎదుటి వాళ్ళకి బట్టలు పెడతాం. అలా బట్టలు పెట్టేటప్పుడు అంచు ఉన్నటువంటి బట్టలే ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. అలాగే వాటికి బొట్టు లేకుండా ఇవ్వకూడదు. శుభ కార్యక్రమాల్లో ఎదుటి వాళ్ళకి బట్టలు పెట్టేటప్పుడు వాటికి బొట్టు పెట్టిస్తే చాలా మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడూ సముద్ర స్నానం చేయకూడదు. మంగళవారం శుక్రవారాల్లో సముద్ర స్నానం చేయకూడదు. తడి వస్త్రాలతో ఆహారం స్వీకరించకూడదు. పొడిగా ఉన్న వస్త్రాలు ధరించి మాత్రమే ఆహారం స్వీకరించాలి. అలాగే ఎవరికి కూడా ఒక చేత్తో నమస్కారం చేయకూడదు, రెండు చేతులతో నమస్కారం చేయాలి. పెద్దవాళ్ళ పాదాలకి నమస్కారం పెట్టేటప్పుడు ముందుగా మన ఎడమ చెయ్యి వాళ్ళ ఎడమ పాదం మీద ఉంచాలి. ఆ తర్వాత కుడి చేతిని ఎడమ చేతి మీద నుంచి తీసుకొచ్చి వాళ్ళ కుడి పాదాన్ని తాకాలి. ఇలా నమస్కారం పెడితే అదృష్టం కలుగుతుంది. అలాగే భగవత్ ప్రసాదంగా మనకెక్కడైనా దేవాలయంలో పుష్పాలు కానీ పత్రాలు కానీ ఇస్తే పుష్పాలు అయితే శిరస్సు మీద పెట్టుకోవాలి, పత్రాలు అంటే ఆకులైతే చెవిలో ఉంచుకోవాలి. అలాగే కుంకుమ బొట్టు ఎప్పుడూ కూడా మధ్య వేలుతో పెట్టుకుంటే చాలా మంచిది. లేదా ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోండి. చూపుడు వేలుతో మాత్రం కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. అలాగే ఎవరికైనా శని బాధలు ఎక్కువగా ఉంటే కాళ్ళకి పాదరక్షలు లేకుండా, అంటే చెప్పులు లేకుండా సాయంకాలం పూట నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుతూ కొంత దూరం నడవండి. దానివల్ల శని బాధలు తగ్గుతాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే సింహద్వారం దగ్గరికి వెళ్ళి గొళ్ళెం కానీ గడి కానీ మూడుసార్లు శబ్దం చేయండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. మంగళవారం పూట ముత్తైదువులకి కుంకుమిస్తే గనక అప్పుల సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. అలాగే జాతక దోషాలున్నా గృహ దోషాలున్నా కుటుంబంలో అభివృద్ధి లేక ఇబ్బంది పడుతూ ఉంటే మంగళవారం పూట మీ చేత్తో ఎవరికైనా పుల్లటి అటుకులు దానం ఇవ్వండి. వ్యాపార సంస్థలో అమ్ముడు కాని వస్తువులు ఎక్కువ రోజులు ఉంటే కనుక పసుపు నీళ్లు కొద్దిగా చల్లండి, అప్పుడు అవి తొందరగా అమ్ముడవుతాయి. అలాగే దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు, గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటే మంచం మీద పరుపు కింద అంటే దిండు కింద కొన్ని బియ్యపు గింజలు మూట కట్టి పెట్టండి. అది కూడా నైరుతిలో పెడితే మంచిది. దానివల్ల అభిప్రాయ భేదాలు తగ్గుతాయి. పాలు పెరుగు ఎప్పుడైనా ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు సగం పాత్రలో ఇవ్వకూడదు. పాత్ర నిండా, గిన్నె నిండా పాలు లేదా గిన్నె నిండా పెరుగు ఎదుటి వాళ్ళకు దానం ఇవ్వాలి. అప్పుడు దానివల్ల శుభ ఫలితం కలుగుతుంది. నిత్య జీవితంలో ఈ నియమాలు పాటించండి, సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.